सारा जीवन, अब सारा जीवन लाइफ लॉन्ग अब लाइफ स्टाइल बनाना है। हमारी दिनचर्या, हमारी जीवन शैली ऐसी बनानी है कि जैसे अन्य प्राणी भूख से खाते हैं, प्यास से पीते हैं, लेकिन अपना भोजन वैसे ही तरोताज़ा, बिना पकाए, no milk, milk product, no meat, ऐसे हमें खाते रहेंगे लाइफ लॉन्ग, तो जीवन में कभी कोई रोग नहीं आएगा।
మీరు ఏ విధంగా మిగిలిన ప్రాణులన్నీ ఏవి కూడా వండుకొని తినట్లేదు, ఆ తర్వాత ఈ రకమైన ప్రాసెస్ చేసి తినడం లేదు, అలాగే మనం కూడా ఉడికించని ఆహారం మాత్రమే తినాలి. అలా తీసుకుంటేనే ఈ రోగాలన్నీ కూడాను సంపూర్ణంగా నయమవుతాయి.
फिर भी आदती हो गए हैं, हजारों साल से पीढ़ी दर पीढ़ी हम ये पकाया हुआ दूध सब कुछ खाते आए हैं, तो रोग हटने के बाद जिससे रहा न जाए कुछ समय के लिए रात को पकाया हुआ भोजन, जिसमें सब्जी ज़्यादा अनाज कम, सब्जी 70% अनाज 30% लेंगे, तो ये एक्सेप्शन है, ये सही नहीं है, लेकिन काम चलाने के लिए ये बाद में धीरे धीरे नई हैबिट हो जाएगी, तो हम सही लाइफस्टाइल पे आ जाएंगे, तो बाद में कभी कोई रोग नहीं होंगे।
అయితే ఇప్పుడేంటి, మనకు ఎంతో టైంగా మన తరతరాల నుండి ఉడికిన ఆహారం అలవాటు చేయబడింది. కాబట్టి ఏంటి, మీరు రోగాలు నయమయ్యేంత వరకు ఈ 3 సూత్రాల ఆహార విధానం పాటించండి. ఆ తర్వాత ఏంటి, రోజంతా కూడా సూర్యాహారం అంటే ఉడికించని పళ్ళు, కూరగాయలు, జ్యూసులు ఇవన్నీ సాయంత్రం టైంలో అంటే నైట్ టైంలో మీరు ఉడికించిన ఆహారం తీసుకోవచ్చు. అది కూడా అవసరం లేదు, అది మంచిది కాదు, కానీ అలవాటు అయ్యింది కాబట్టి బ్యాలెన్స్ చేయడానికి తీసుకోండి. అందులో 70% ఆకుకూరలు, కూరగాయలు ఉండాలి, 30% మాత్రమే ధాన్యం ఉండాలి. అలాంటి ఆహారాన్ని మీరు సెట్ చేసుకోండి అంటున్నారు.
तो हम सब जानते हैं जैसा अन्न वैसा तन, अन्न बदल गया तन बदल जाएगा, निरोग हो जाएगा।
మనందరికీ తెలుసు ఎలాంటి ఆహారమో అలాంటి మనస్సు. సో ఆహారం మారిందనుకోండి, మనస్సు మారిందనుకోండి, తనువు కూడా మారిపోతుంది.
अन्न वैसा मन, मन बदल जाएगा, सोच बदल जाएगी, तो अपने आप ध्यान भी लगने लगेगा। और जो आप सब यहाँ आते हैं, इतना समय, शक्ति, धन लगाते हैं, तो इसमें आपको बूस्टिंग मिलेगा, इतना मिलेगा जो आपका खुद का अनुभव बताएगा।
మెడిటేషన్ ఏదైతే ఇప్పుడు ఈ ఆహార విధానం ఉందో ఇది తీసుకున్న తర్వాత ఆహారం ద్వారా మనస్సు కూడా మారుతుంది, మనస్సు ద్వారా శరీరం కూడా మారుతుంది. సో మీరు ధ్యానంలో కూర్చున్నప్పుడు ఈ ఆహార విధానం అంటే ఈ అపక్వ ఉడికించని అన్కుక్డ్ ఫుడ్ ఆహార విధానం అనేది మీ ధ్యానానికి సరైందిగా మ్యాచ్ అయ్యి మీ ధ్యానంలో మీరు ఇంకా ముందుకెళ్తారు మెడిటేషన్లో అని అంటున్నారు.
हमें जो ये सेवा करने का मौका आपने दिया, पत्री जी ध्यान महायागम, तो उनका हम बहुत बहुत आभारी है। उनके चरणों में कोटि कोटि वंदन और आप सभी के चरणों में सिया राम मैं सब जग जानी, करहु प्रणाम जोरी जुग पानी।
మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పత్రిజీ గారికి అండ్ పత్రిజీ యొక్క కంప్లీట్ టీమ్కి, పిఎస్ఎస్ఎం వాళ్ళకి మీ అందరికీ కోటి కోటి ప్రణామములు అని చెప్తున్నారు. ఓకే. సో ఇది గుజరాత్ నుండి B V Chauhan తాతయ్య గారు అండ్ సరోజినీ దేవి గారు. సో వీరు గత 30 ఏళ్ళుగా ఉడికించని ఆహారం అంటే సూర్యాహారం. మనకి ఇక్కడ జంగమయ్య తాతయ్య గారు కూడా అదే పద్ధతి, వారు కూడా సూర్యాహారమే. సో వీరి యొక్క పద్ధతిని చెప్పడానికి గుజరాత్ నుండి వారు రావడం జరిగింది. గత 30 ఏళ్ళుగా వారు ఈ new and natural diet system, మీరు న్యూ డైట్ సిస్టమ్ అని యూట్యూబ్లో చూడండి, వారి హిందీలో చాలా వీడియోస్ ఉంటాయి, తెలుగులో ఫార్మర్ మైథిలి ఎన్డిఎస్ అనే యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. సో ఈ ఆహార విధానం ద్వారా క్యాన్సర్తో సహా అన్ని రోగాలు నయమవుతున్నాయి. సో ఆ పద్ధతి గురించి మన ఇక్కడున్న పిఎస్ఎస్ఎం వాళ్ళకి మేము తెలియజేయడం జరిగింది. ఆ విషయాన్ని తెలుసుకొని అండ్ ఈ ఆహారం సాత్విక ఆహారము, యోగాహారము, ఉడికించిన ఆహారం, ప్రకృతి సహజమైన ఆహారం మన ధ్యానానికి సరైన మ్యాచింగ్ ఆహారం అన్నమాట. సో అందు గురించి ఆహార విధానాన్ని పరిచయం చేయాలనే ఉద్దేశంతో మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారు వీరిని ఆహ్వానించినందుకు చాలా కృతజ్ఞతలు. అండ్ మీ అందరికి కూడా మీ సమయం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. అండ్ B V Chauhan Dadaji, Sarojini మాకు भी मेरा बहुत बहुत धन्यवाद है. Thank you, నమస్కారం.